హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ టు తులసి చిన్ని లాగ్స్ అండి నేనైతే ఈరోజు మెంతాకు ఉల్లికారం చేస్తున్నానండి మెంతాకుతో పప్పు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి బాగుంటుంది మెంతాక్ అయితే రెండు కట్లు తీసుకున్నానండి బాగా కడుక్కొని దానికి సన్నగా తరిగి పెట్టుకోవాలండి చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలా దాని తర్వాత కావాల్సినవి రెండు అండి పెద్ద సైజ్ ఎర్రగడ్డలు ఒక టమాటా తెల్లగడ్డలు నాలుగు పాయలు వేసుకున్నానండి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి మెంతాకు చాలా మంచిదండి ఆరోగ్యానికి ఒకే రకంగా చేయకుండా ఇలా ట్రై చేయండి బాగుంటుంది ఎప్పుడు పప్పు అలా చేయకుండా ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి టమాటాలు బాగా చే ఫ్రై చేసుకోవాలా ఇప్పుడు మెంతాకు ఫ్రై చేసుకున్నామండి ఆయిల్ వేసుకొని దీంట్లోకి తెల్లగడ్డలు బాగా కట్ చేసుకోవాలండి సన్నగా కట్ చేసుకొని అవి వేగిన తర్వాత ఆకు వేసుకొని బాగా బాగా ఫ్రై చేసుకోవాలండి నీళ్ళు ఇమిరిపోవాల చూడండి నీళ్ళు అన్నీ ఇమిరిపోయినాయి తర్వాత కొంచెము సాల్ట్ వేసుకున్నాము దీనికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి ఆకుకు తగ్గట్టు ఇప్పుడు మసాలా అవంతా సలారిపోయినాయండి ఎరగడ్డ టమాటా అంతా వేయించి పెట్టుకున్నాం కదా దాన్ని మిక్సీ పెట్టుకున్నాము నేను మూడు స్పూన్లు వేస్తున్నానండి రెండు కట్లకైతే ఇది కొద్దిగా కారం ఉంటుంది అందుకే మూడు స్పూన్లు వేస్తున్నాను ధనాల పొడి ఒకటిన్నర స్పూన్ వేస్తున్నానండి ఇది మిక్సీ పట్టు పెట్టుకున్నానండి తర్వాత తిరుగుబాతి వేసుకుందాము ఇప్పుడు ఆయిల్ వేసుకొని సాసలు వేసుకున్నామండి జీలకర్ర శనివాళ్ళు కొద్దిగా వేసుకుంటున్నానండి తిరుగుబాతికి కదా బాగుంటుందని ఎర్రగడ్డలు కారం లేకి ఒక టమాటా వేస్తున్నాను కదండి ఇప్పుడు దీనికి ఒక టమాటా వేస్తున్నాను ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తున్నానండి ఒక పెద్ద సైజు టమాటా వేసుకోవాలా ఇది మసాలా వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఫైవ్ మినిట్స్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి తగినంత సాల్ట్ వేసుకోవాలి ఓ ఫైవ్ మినిట్స్ ఉడికినిద్దాము తర్వాత వేసుకోవాలి ఫ్రై చేసి పెట్టుకోవాలి ఆ అక్క వేసుకున్నాం అండి టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి ఉప్పు కారం సరిపోయింటే వదిలేయండి లేకపోతే తక్కువ ఉంటే వేసుకోవచ్చండి ఇప్పుడు కూడా ఎందుకంటే ఫైవ్ మినిట్స్ ఉడకాలి కదా ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడకాల అయిపోయిందండి వేడివేడి మెంతాకు మెంత ఉల్లి కారం మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి చూడండి వేన అన్నము ఉల్లికారం ఇంటా పుల్లికారం నంజుకోవడానికి మిక్సీ వేసుకుంటున్నానండి టేస్ట్ అయితే బాగుందండి మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసుకోండి ప్లీజ్ బాయ్ అండి